Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive founders. ఈ యొక్క వీడియోలో మన ఫౌండర్స్లో చాలామంది అయితే చాలా రకాలుగా ఒక ప్రశ్న అయితే అడుగుతూ ఉన్నారన్నమాట. ఏంటి అంటే మనకి ఈ క్రిస్మస్ కల్లా అంటే డిసెంబర్ ఇరవై ఐదు కల్లా మన కంపెనీ నుంచి మనం ఏమైనా గుడ్ న్యూస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా, అంటే ఓఎస్ కానివ్వండి, విత్డ్రా కానివ్వండి, కేవైసీ కానీ ఇటువంటి ఏమైనా జరిగే అవకాశం ఉందా లేదని అడుగుతున్నారు. దాని గురించి ఈ వీడియోలో క్లారిటీ ఇద్దాము. దాంతోపాటు రీసెంట్గా నిన్న జరిగిన క్రిస్మాటి లైవ్ షోలో మా నేసర్ నెక్స్ట్ వీక్ వస్తారు అన్నట్టుగా కొన్ని ఛానళ్ళు అంటే కొన్ని గ్రూపుల్లో అట్లు వైరల్ అవుతుంది. అది కరెక్టా కాదా అన్నది కూడా మీకు ప్రూఫ్తో సహా చూపించాలనుకుంటున్నాను. దాని గురించి కూడా క్లారిటీగా తెలుసుకుందాము. అదేవిధంగా నిన్న కొంతమందికి మనం చెప్పిన వీడియోలో కొన్ని డౌట్స్ వచ్చినాయి. అసలు ఏటీఎంకి ఓటీపీ లేకుండా ఎవరు విత్డ్రా చేయలేరు కదా, ఓటీపీ ఖచ్చితంగా కార్డు హోల్డర్కి వస్తుంది కదా అంటున్నారు. దాని గురించి కూడా చెప్పుకుందాం. వీడియో అనేది మీకు ఇంట్రెస్ట్గానే ఉండబోతుంది అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు అప్పట్లాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అలాగే ఒక ఐదు నిమిషాల దాకా వాయిస్ దిలాన్ సార్ ఏం చెప్పారు ఆ మీటింగ్లో అన్నది ఆల్రెడీ నా టెలిగ్రామ్లో పెట్టానండి. ఎవరైనా చూడాలనుకుంటే నిన్న టెలిగ్రామ్లో ఒక వీడియో అంటే స్క్రీన్ రికార్డ్ వీడియో అనేది ఒకటి పెట్టాను. ఒక ఐదు నిమిషాలు దిలాన్ సార్ ఏం మాట్లాడారు, డబ్బులు అనేది మనకి వేరే వాళ్ళు ఎలా ఫ్రాడ్ చేశారనేది నేను చెప్తే కరెక్ట్ కాదు అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒకసారి వెళ్ళి చూసేయండి, ఓకేనా. ఎందుకంటే ఆయన చెప్పింది మనం చెప్పాము, ఇప్పుడు ఇంకా క్లారిటీగా మీకు చెప్తాను, ఓకేనా. మనం టాపిక్లోకి వెళ్ళే ముందు ఫస్ట్ మనం క్వశ్చన్ తీసుకుందాము. ఏంటి అంటే చాలామందికి అంటే ఏపీ తెలంగాణలో చాలామంది ఫౌండర్స్కి ఓటీపీలు లేకుండా కూడా డబ్బులు కట్టైన సందర్భాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే చాలామంది మనకు పర్సనల్గా అంటే యూట్యూబ్లో అలాగే టెలిగ్రామ్లో కూడా మెసేజ్ పెట్టడం జరిగింది, మాకు ఓటీపీ రాలేదండి కానీ మా అమౌంట్లు కట్ అయినాయి అని. ఒకవేళ నిజంగా అటువంటి వ్యక్తులు ఎవరైనా ఓటీపీలు రాకుండా అమౌంట్లు కట్ అయిన వాళ్ళు ఉంటే కింద ఎస్ అని చెప్పండి, ఓకేనా. చాలామంది తెలుస్తుంది అంటే ఏమనుకుంటారంటే ఓటీపీలు వస్తేనే కదా అమౌంట్లు కట్ అవుతాయి అంటే కొన్ని బ్యాంకులకి ఓటీపీలు రాకుండా కూడా అమౌంట్లు కట్ అయిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే నాకు కూడా పర్సనల్గా రెండుసార్లు జరిగిందన్నమాట. నేను తొమ్మిది సంవత్సరాల క్రితమే అంటే నాకు ఇరవై ఒకటి ఇరవై రెండు ఏజ్ ఉన్నప్పుడే చైనా నుంచి ఫోన్లు కొనే అంత మైండ్ ఉంది అప్పట్లోనే. ఆలీబాబా ఎక్స్ప్రెస్ అనే ఒక డాట్ కామ్ నుంచి అయితే చైనా ఫోన్లు తెప్పించడం జరిగింది. అప్పుడు నాకు ఆంధ్ర బ్యాంక్లో అది వీసా కార్డు అనమాట. ఎటువంటి ఓటీపీ రాకుండానే ఒక పదివేల రూపాయలు కట్ అయినాయి, ఓకేనా. కాబట్టి ఓటీపీ లేకుండా కొన్నిసార్లు అయితే కట్ అవుతాయి. అది ఆ బ్యాంకు బట్టి లేకపోతే అక్కడ ఉన్న సర్వర్స్ బట్టి, అంటే ఎవరైతే అక్కడ సర్వర్స్ వాడుతున్నారో ఆ సర్వర్స్ బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. నాకు తెలిసి ఒకసారి మీకు కూడా అలా జరిగినట్టయితే కింద ఎస్ అని పెట్టండి, ఓటీపీ లేకుండా ఎవరికైతే డబ్బులు కట్ అయినా వాళ్ళకి క్లారిటీ వస్తుంది, ఓకేనండి. ఇది కూడా మీకు క్లియర్. కాబట్టి ఎవరైతే మన ఆన్పాసివ్ పేరు చెప్పి ఫ్రాడ్ చేశారో, అంటే కంపెనీ పేరు చెప్పి కార్డులు తీసుకొని ఒకరికి ఇద్దరికి పేమెంట్లు చేస్తాను అబద్ధాలు చెప్పి పదేసి ఇరవై వేసి అమౌంట్లు ఒకే కార్డు ద్వారా వాడారు. దాని ద్వారా అక్కడ బ్యాంకు వాళ్ళకి కానీ సర్వర్స్ వాళ్ళకి కానీ ఏం డౌట్ వస్తుందంటే ఒకే కార్డు మీద ఒకే ప్లేస్కి, అంటే ఒకే ప్లేస్కి ఒకే కార్డు మీద దాదాపు పది నుంచి ఒక పదిహేను వెళ్ళి అనుకోండి, కావాలని ఏదో ఫ్రాడ్ చేస్తున్నారని చెప్పి బ్యాంకులు కానీ ఏదైనా అనుకునే అవకాశం ఉందన్నమాట. అలాంటి వాళ్ళు కొంతమంది కార్డులు కూడా బ్లాక్ అయినాయి. అలాంటివి జరిగినా కదా కింద ఎస్ అని పెట్టండి, కొంతమంది ఫౌండర్స్కి క్లారిటీ రావచ్చు. ఓకేనండి. కాబట్టి ఒక ఐదో పది లోపు అనుకోండి అది వేరే, ఎందుకంటే లక్ష రూపాయల లోపు అంటే కొంచెం వేరే. లక్ష లక్షలు ఒకే కార్డు మీద మనం ఒకే అంటే ఆన్ పేస్కి ఓవర్గా ప్యాకేజీలు బై చేయడం వల్ల కొన్ని ఇబ్బందులు అనేవి ఫేస్ చేయడం జరిగింది కొంతమంది ఫౌండర్స్. కొంతమందికి అయితే అకౌంట్లు ఫీజ్ అయినాయి, కొంతమందికి ఐడీలే కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి అన్నమాట. ఒకవేళ మీకు అటువంటి ప్రాబ్లమ్స్ మీరు ఉన్నట్టయితే ఖచ్చితంగా ఎస్ అని చెప్పండి, చాలామందికి యూజ్ అవుతుంది. అలాగే ఇంకో ఆయన ఇంకో క్వశ్చన్ అయితే అడగడం జరిగింది, మన కంపెనీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్ అయిన కంపెనీ కదండి, మన కంపెనీ కూడా మోసపోతుందా అన్నారు. మన కంపెనీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంపెనీ అండి, కానీ బ్యాంకులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడట్లేదు కదా. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బ్లాక్ చైన్ టెక్నాలజీలు వాడేవి బ్యాంకులు కాదన్నమాట. క్రిప్టో కరెన్సీ అంటే బిట్ కాయిన్ కానివ్వండి, మిగతా ఏదైతే కరెన్సీలు ఉన్నాయో ఆ కరెన్సీలన్నీ బ్లాక్ చైన్ టెక్నాలజీ వాడతాయి. మన బ్యాంకు ఈజీగా చాలామంది హ్యాకర్లు అయితే హ్యాక్ చేయగలరు, కానీ ఇక్కడ బ్లాక్ చైన్ టెక్నాలజీతో కూడిన బిట్ కాయిన్ మాత్రం చాలామంది హ్యాక్ చేయడం కుదరదు. అసలు హ్యాక్ చేయలేదు ఇప్పుడు దాకా చాలా వరకు, ఎందుకంటే మినిమం ఫిఫ్టీ పర్సెంట్ అది హ్యాక్ చేస్తేనే హ్యాక్ అవుతుంది. బ్యాంక్దే ఉందని ఒక మెసేజ్ పంపించి ఒక లింక్ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మన బ్యాంకులో డబ్బులన్నీ ఖాళీ అవ్వడం ఆల్రెడీ మనం చాలా స్కామ్లు స్కీములు చూస్తూ ఉన్నాం. ఓకేనా. కానీ బిట్ కాయిన్లు దొబ్బేశారని చెప్పి ఎక్కడైనా సరే స్కామ్లు స్కీములు బయటపడినాయి అంటే చాలా వరకు అవో. ఎందుకంటే బిట్ కాయిన్ స్కామ్ చేయాలంటే వంద సిస్టంలో యాభై సిస్టాలు మినిమం వాళ్ళు హ్యాక్ చేయాల్సి ఉంటుంది. యాభై సిస్టాలు హ్యాక్ చేసేలోపు మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతుంది అన్నమాట. ఓకేనా. కాబట్టి బ్లాక్ చైన్ టెక్నాలజీ కూడా ఫ్యూచర్లో బ్యాంక్స్ వాడే అవకాశం ఉంది. ప్రజెంట్ కొన్ని బ్యాంకులు అయితే వాడుతున్నాయి అనుకుంటున్నాను నేనైతే పర్సనల్గా, అది కరెక్టా కాదు ఒకవేళ తెలిస్తే చెప్పండి. కాబట్టి మనది బ్యాంక్ ప్రాబ్లం ఉండదు అక్కడ, మన కంపెనీ ప్రాబ్లం కాదు అక్కడ. ఓకేనండి, ఇక్కడ వరకు మీకు క్లియర్. ఇప్పుడు మనం క్రిస్మాటి ఛానల్స్లో ఆయన ఏం చెప్పారనేది తెలుసుకుందాం. ముందుగా ఆయన ఏం చెప్పారంటే, బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్న విషయాలన్నీ బాగానే జరుగుతున్నాయి కాబట్టి నేను చాలా సంతోషంగా ఉన్నాను. అలాగే తుఫాను లాంటి పెద్ద విషయాలు మనకి త్వరలో వస్తున్నాయని నేను ఇక్కడ నమ్ముతున్నాను, అలాగే చెబుతున్నాను. అంటే నేను చెప్తున్నాను, నేను నమ్ముతున్నాను మాత్రం ఇక్కడ ఆయన ఈ వీడియోలో చెప్పారు. అంతేగాని ఖచ్చితంగా నాకు పైనుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది, యాస్ సార్ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఆయన చెప్పారు కాబట్టి నేను చెప్తున్నాను చెప్పట్లేదు. ఇక్కడ I believe, ఇక్కడ చూసారు కదా, I believe I believe అని ఎక్కువ పదాలు వాడారు. I believe అంటే నేను నమ్ముతున్నాను, నేను అనుకుంటున్నాను, ఏంటి పెద్ద విషయాలు త్వరలో రాబోతున్నాయని అని చెప్పి ఆయన ఇక్కడ చెప్పారన్నమాట. అలాగే ఇంకోటి ఏం చెప్పారంటే, అలాగే మన యాష్ ముఫరేస్ గారు అంటే మన యాష్ సారు నెక్స్ట్ నెక్స్ట్ ఏదైతే మనకి ఇటువంటి మీటింగ్ జరుగుద్దో ఆ మీటింగ్లోకి వస్తారని చెప్పి నేను నమ్ముతున్నానని చెప్పారు. అంతేగాని ఖచ్చితంగా యాష్ సార్ మనకి నెక్స్ట్ మీటింగ్లో వస్తారని ఎక్కడ చెప్పలేదు. కానీ మనకు వాట్సాప్ గ్రూపుల్లో ఏం చేస్తున్నారంటే యాష్ ముఫరే గారు నెక్స్ట్ సమావేశంలో కనిపిస్తారని చెప్పి చెప్తున్నారు. కానీ అక్కడ I believe అంటే ఆయన నమ్ముతున్నారు అనేది కూడా ఎక్కడైనా మెన్షన్ చేయలే.
దానివల్ల చాలామంది ఫౌండర్స్ కన్ఫ్యూజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నేను స్క్రీన్ షాట్ తీసి మరి మీకైతే ఇక్కడ ప్రూఫ్తో సహా చూపిస్తున్నాను అనమాట. కాబట్టి ఈ యొక్క మీటింగ్స్ అంటే క్రిస్ మార్టీ ఛానల్స్లో వాళ్ళు చెప్పే మీటింగ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు నమ్ముతున్నవి అంటే వాళ్ళు అనుకుంటున్నవి మాత్రమే మనకు చెప్తారన్నమాట. ఒకవేళ రియాలిటీగా మన యాస్ సార్ చెప్తే ఖచ్చితంగా వాళ్ళు అది కూడా చెప్తారు. ఏమని చెప్తారు, యాస్ సార్ పలానా మాకు మెసేజ్ పెట్టారు, పలానా ఇది జరుగుతుంది, లేదా యాస్ సార్ పలానా కాల్ చేశారు ఇలా జరుగుతుందని చెప్పారని చెప్పి వాళ్ళు ముందే ఇంటిమేషన్ ఇస్తారు. అలా కాకుండా వాళ్ళు ఏదైనా చెప్పినా అనుకున్నా సరే వాళ్ళు వారి యొక్క అనుభవాన్ని మాత్రమే మనకి షేర్ చేస్తున్నారు అనుకోవాలి తప్ప కంపెనీ నుంచి అఫీషియల్గా గైడ్లైన్స్ వచ్చాయని కాదు. ఓకేనా? కాబట్టి ఇక్కడ ఎక్కడా కూడా మనకి తుఫాన్ లాంటి విషయాలు వస్తాయని యాస్ సార్ అయితే చెప్పలేదు, కానీ మంచి విషయాలు బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్నాయని మాత్రం మనందరికీ తెలిసిన విషయమే. ఒక ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే నెక్స్ట్ మీటింగ్లో యాస్ సార్ వచ్చే అవకాశం అంటే ఎక్కడికి వచ్చే అవకాశం ఉంది ఈ మీటింగ్లోకి అని చెప్పి నేను అనుకుంటున్నానని మాత్రమే ఇక్కడ మాటిడిగమో సార్ చెప్పారు. అందుకే నేను ఇక్కడ స్క్రీన్ షాట్ తీసి పెట్టాను. తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తే అది మంచి మంచి బూతులు వస్తుందన్నమాట. కాబట్టి తెలుగులో ట్రాన్స్లేట్ చేయలేదు, ఇంగ్లీష్లోనే మీకు పెట్టడం జరిగింది. పెద్ద ఫోటో ఉంది చూసారా, మీకు ఇంగ్లీష్ లైన్స్ మొత్తం కలిపి చదివితే మీకు అర్థమవుతుందన్నమాట. కాబట్టి ఎక్కడ కూడా మనకి పలానా డేటు టైము అనేది ఇక్కడ మనకి లేదు. కాబట్టి వాట్సాప్ గ్రూపుల్లో కానివ్వండి, ఫేస్బుక్లో కానివ్వండి, కొంతమంది యూట్యూబర్లు కానివ్వండి, ఏం చేస్తున్నారంటే ఇక్కడ మనకి డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు అంటే క్రిస్మస్ కల్లా మంచి మంచి గుడ్ న్యూస్లు రానున్నాయి, క్రిస్మస్ కల్లా మనకు విత్డ్రాలు రానున్నాయి, క్రిస్మస్ కల్లా కేవైసీలు కానున్నాయి, క్రిస్మస్ కల్లా ఓఎస్ టూ పాయింట్ జీరో మనకు రాబోతుందని చెప్పి లేనిపోని ఇన్ఫర్మేషన్ని సొంతంగా క్రియేట్ చేసి మన ఫౌండర్స్ మీద రుద్దడం జరుగుతుంది. నిజంగా హ్యాపీగా ఉంటామండి, అంటే మన కంపెనీ నిజంగా క్రిస్మస్ కల్లా వచ్చి లాంచ్ అయితే మనం హ్యాపీయే. కానీ ఎక్కడా కూడా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కూడా లేకుండా, అంటే పలానా రోజు కల్లా వస్తుంది అన్న చిన్న ఇన్ఫర్మేషన్ కూడా లేకుండా సొంతంగా డేట్లు చెప్పి చెప్పడం వల్ల చాలామంది ఫౌండర్స్ అయితే ఇబ్బందికరమైన వాతావరణంలోకి వెళ్ళి మళ్ళీ పనులు మానుకోవడం, మళ్ళీ అప్పులు చేయడం, మళ్ళీ అండ్ డేలా పడిపోవడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మళ్ళీ ఇరవై ఐదు అని చెప్పి ఎక్కువగా హైప్ చేస్తారు చాలామంది. చాలామంది ఫౌండర్స్ దీన్ని నమ్ముతారు, ఇరవై ఐదు కల్లా వస్తుందేమో అని చెప్పి మైండ్ సెట్లో ఉంటారు. మళ్ళీ ఇరవై ఐదు కల్లా ఏమి రాకపోయినా, యాస్తారు వచ్చి కనబడకపోయినా సరే మళ్ళీ ఫీల్ అవుతారు, అరే ఇరవై ఐదు అన్నారు మళ్ళీ ఇరవై ఐదు రాలేదని చెప్పి చాలామంది ఫీల్ అవుతారు. ఇరవై ఐదో తారీఖు అంటే క్రిస్మస్ కల్లా మన యాస్తారు వస్తారని కానీ లేకపోతే ఇంకేదో జరుగుతుందనేది కానీ ఏది కూడా అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కడా కూడా లేదని నేను మొత్తం చెక్ చేసిన తర్వాత మీకైతే చెప్తున్నా. కాబట్టి మిగతా హిందీ యూట్యూబర్ ఛానల్స్ కూడా నేనైతే చెక్ చేశాను, డౌట్ వచ్చి, ఎందుకంటే ఇన్ఫర్మేషన్ ఎక్కడ కరెక్ట్గా ఉంటుందో అవన్నీ చెక్ చేయాలి కాబట్టి నా బాధ్యతగా నేను మొత్తం చెక్ చేశాను. ఎక్కడా కూడా ఇరవై ఐదో తారీఖు ఇరవై ఎనిమిదో తారీఖు అని కొంతమంది ఏదైతే ఊదర కొడుతున్నారో అటువంటి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా అఫీషియల్గా రాలేదు. నిన్న జరిగిన మాటి డేకామో సార్ క్రిస్టియన్ సార్ లైవ్లో కూడా మనకి విషయాలు అంటే పెద్ద విషయాలనే బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్నాయి అని నేను అనుకుంటున్నాను. అలాగే వాటిని ఎక్కువగా మీకు చెప్పడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంది, అంటే బ్యాక్గ్రౌండ్లో మంచిగా విషయాలు జరుగుతున్నాయని నేను చెప్పడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంది అని చెప్పారు. రెండో పాయింట్ ఏంటంటే యాజ్ సార్ కుదిరితే అలాగే నెక్స్ట్ అంటే ఏదైతే మీటింగ్ ఉంటుందో, అంటే రేపు నెక్స్ట్ మీటింగ్ అంటే వాళ్ళు ప్రతిరోజు లైవ్లు చేస్తున్నారు, మరి ఏదనుకోవాలండి మనం, రేపు లైవ్లో వస్తారనుకోవాలా, లేకపోతే ఒక రెండు మూడు వారాల తర్వాత వస్తారనుకుంటారా, లేకపోతే రెండు మూడు రోజుల తర్వాత వస్తారనుకుంటారా అనేది ఎవరికి తెలియదు. ఎందుకంటే క్లారిటీగా వాళ్ళు డేట్ అనేది మెన్షన్ చేయలే. ఏం చెప్పారంటే నెక్స్ట్ టైం అని చెప్పారు. నెక్స్ట్ టైం అంటే మనం ఎప్పుడైనా అనుకోవచ్చండి, ఓకేనా. కాబట్టి ఇక్కడ డేట్లు టెహలు స్టాంపులు ఏమీ లేవు. కాబట్టి ఎవరూ కూడా కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. మనకి విషయాలు జరుగుతున్నాయి, మంచిగా మన యాసర్ మన కోసం పనిచేస్తున్నారు. కాబట్టి దేవుణ్ణి త్వరగా రావాలని కోరుకుందాం. మనం చేయగలిగేది ఏది ఉందంటే అది మాత్రం. అంతేకాని ఆన్ పేస్ ఎప్పుడూ కూడా ఫంక్షన్లు చూసో, మంచి రోజులు చూసో, లేకపోతే ఏవైతే పండగలు ఉన్నాయో పండగలు చూసో కంపెనీ లాంచ్ అవ్వడం లాంటివి ఏమి ఉండవండి. మనకు ఓఎస్ వచ్చినప్పుడు మరి ఏ పండగ లేదు కదండి, మరి ఎందుకు వచ్చింది? పండగలు బట్టి అయితే కంపెనీ ఎక్కడ రాదు. అక్కడ సిస్టమ్ అనేది రెడీ అవ్వాలి, కంప్లీట్ అయిన తర్వాత ఆటోమేటిక్గా తేవాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా యాసర్ వచ్చి తెస్తారు. అలాగే మనకు చెప్తారు, ముందుగా ఇంటిమేషన్ ఇస్తారు. అంతేగాని ఇక్కడ కంగారు కంగారుగా మనం కంగారు పడిపోయి లేనిపోని ఎవరైతే చెప్తున్నారో వాటిని అన్నీ నమ్మి మన మైండ్ మొత్తం ఖరాబ్ చేసుకోవడం తప్ప ఇక్కడ ఏమీ లేదన్నమాట. కాబట్టి అందరూ రిలాక్స్లో ఉండండి. ఏదైనా నిజంగా ఇన్ఫర్మేషన్ వస్తే ఖచ్చితంగా మన ఛానల్ నుంచి ఖచ్చితంగా చెప్తా. ఎందుకంటే ఇబ్బందులు ఎలా అయితే మనం చెప్తున్నామో గుడ్ న్యూస్ వచ్చినప్పుడు కూడా అదే విధంగా చెప్తాం. మనం రెండు వైపులు ఉంటాము, మంచి చెడు రెండింటిని చూడాలి మనం. అంతేగాని రెండింటిని కవర్ చేయకుండా ఏది వస్తే చెప్పేసాం అనుకోండి, ఏది రియల్ ఏది ఫేక్ అనేది చాలామందికి తెలిసే పొజిషన్లో లేరన్నమాట. ఓకేనండి, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. బ్యాక్గ్రౌండ్లో మన యాసర్ మన కోసం ఎక్కువగా వర్క్ చేస్తున్నారు, టెక్ టీం మంచిగా పనిచేస్తుంది. కాబట్టి వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మన దేవుని ప్రార్థించి త్వరగా రావాలి కంపెనీ అనేది మనం అనుకుందామండి. ఓకేనండి, thank you. ఇంతవరకు మాత్రమే ఉంది. అంతేగాని ఇక్కడ క్రిస్మస్ ఇరవై ఐదు కల్లా వస్తుంది, ఇరవై ఎనిమిది కల్లా వస్తుంది, డిసెంబర్ అని చెప్పి ఇటువంటి డేట్స్ గిట్స్ అనేది ప్రజెంట్ ఎటువంటి మెన్షన్ చేయలేదు. అలాగే నెక్స్ట్ టైం యాసర్ వస్తారంటే రేపు, మరి డైలీ లైవ్లో చేస్తున్నారు, అలాగైతే రేపే రావాలి. అంటే రేపు అంటే ఈరోజు ఈరోజే రావాలి. ఒకవేళ వస్తే హ్యాపీ, రాకపోయినా సరే ఎవరో కంగారు పడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఎందుకంటే ఆయన నమ్ముతున్నారు అంతే. ఓకేనా, రియాలిటీలో ఖచ్చితంగా వస్తారని ఆయన ఏం చెప్పలే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎందుకంటే ప్రతిదీ మనం జెన్యూన్గా ఏదైతే ఉందో దాన్ని మాత్రమే చెప్తాము, అది కష్టమైనా నష్టమైనా. ఓకేనా, thank you అండి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. రేపు కుదిరినంత వరకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ లేకపోతే మన ట్రాఫిక్ గురించి చెప్దాం అనుకున్నాం కదా, లైవ్ ప్రూఫ్స్తో సహా దాని గురించి ఒకసారి చూద్దాం. Thank you.